అంటే దానికి ఎట్లా వచ్చింది అని అంటే, పూర్వం ఒక గంధర్వుడు ఉండేటువంటి వాడు, who who అనేటువంటి గంధర్వుడు. వాడి పేరు భాగవతంలో who who. ఏమో అక్కడి నుంచి వచ్చినా ఏమో ఇప్పుడు హాయ్ హాయ్ ఇవన్నీ కూడా అక్కడ ఏమో హాయ్ who who అనేటువంటి గంధర్వుడు. అర్థమైందే? వీడట ఈ గంధర్వరాజు చాలామంది స్త్రీలతో కలిసి ఒక సరోవరంలో స్నానం చేస్తూ ఉండాడట, జలకాలాడుతూ ఉండాడట వీడు. అదే సమయానికి మహానుభావుడైనటువంటి దేవల ఋషి అక్కడికి వచ్చి ఆయన కూడా స్నానానికి దిగాడట. దేవల ఋషి ఆయన స్నానం చేస్తూ ఉంటే వీడు ఆ స్త్రీల దగ్గర గొప్ప అనిపించుకోవాలని ఆయన్ని అపహాస్యం చేస్తూ మాట్లాడడం, పరిహసించడం ఇవన్నీ చేస్తూ ఉన్నాడట. వాళ్ళు నవ్వుతూ ఉన్నారట. ఒక దశలో ఆయన మునిగి స్నానం చేస్తూ ఉంటే వీడు ఇంకా లోతుగా మునిగి ఆయన కాలు బట్టి లాగాడట. ఆ కాలు బట్టి లాగ్గానే వీళ్ళందరూ నవ్వారట. మహాత్ముల్ని ఎవడైతే అపహాస్యం చేస్తాడో, పెద్దల్ని ఎవడైతే చిన్న చూపు చూస్తాడో అటువంటి వాడు మకరి జన్మ ఎత్తుతాడు అని శాస్త్రం. ఏది? ముసలి జన్మ ఎత్తుతాడు అని. అప్పుడు వాడు వెళ్ళి ఆయన పాదాల మీద పడి, హే మహానుభావ, తప్పు చేశాను, మీరు క్షమించండి అని అంటే అప్పుడు చేశాడట, నాయన రిపెంట్ అవుతున్నావు గనక ఒక ఋషిగా ఇచ్చేశాను కాబట్టి నీకు శాపం, దాన్ని వెనక్కి నేను తీసుకోలేను. ఒక్కటి జరుగుతోంది, భవిష్యత్తులో ఒకనాడు గజేంద్రుడు అనేటువంటి గజరాజుకు మోక్షం వస్తుంది, అదే సమయంలో నీకు ఈ శాప విముక్తి జరుగుతుంది. ఎందుకని ఒకరిని బాధ పెట్టడం వల్ల ఏర్పడినటువంటి పాపం మరొకరిని సంతోష పెట్టడంలో తీరుతుంది. కాబట్టి గజేంద్రుడికి సంతోషం కలిగినప్పుడు మాత్రమే నీ శాపం విముక్తి అవుతుందని చెప్పాడు. హే పరీక్షిత్ మహారాజా, అందువల్ల ఈ హూహూ అనేటువంటి గంధర్వుడు ఎవడైతే ఉన్నాడో వాడే ఈ మకరి. కాబట్టి పెద్దలు కనపడ్డప్పుడు అభివాదనశీలస్య నిత్యం వృద్ధోపసేవిత చత్వారీ తస్య వర్ధంతే ఆయుర్విద్యా యశోబలం. చత్వారి ఆయుః విద్యా యశస్సు బలం, చత్వారి, ఇవి నాలుగు. ఎవరైతే అభివాదన శిరస్య పెద్దలు కనిపించినప్పుడు నమస్కరిస్తూ ఉండడం ప్లీజ్, అట్లాగే నిత్యం వృద్ధోపసేవిత పెద్దలైనటువంటి వాళ్ళకి సేవ చేస్తూ ఉండడం, పెద్దలను అవమానపరచడం కాకుండా పెద్దలకి సేవ చేస్తూ ఉండడం, పెద్దలు కనిపించినప్పుడు నమస్కరిస్తూ ఉండడం, ఇటువంటి సుగుణాలని ఎవరైతే పొంది ఉంటారో వాళ్ళకి తస్య వర్ధంతే, వాళ్ళకి ఈ నా ఈ నాలుగు వృద్ధి చెందుతాయి వాళ్ళల్లో. చత్వారి ఏమిటవి? ఆయుర్విద్యాయశోబలం.
బలం, వాళ్ళ ఆయుర్దాయం పెరుగుతుంది, వాళ్ళకి విద్య విజ్ఞానం వస్తుంది, యశస్సు ఉంటుంది, కీర్తి బలం, వాళ్ళ శక్తిమంతులై ఉంటారు సమాజంలో అని చెప్పి శాస్త్రం. కాబట్టి గజేంద్రునికి మోక్షం లభించేటువంటి సమయంలో ఈ మకరికి హూహు అనేటువంటి గంధర్వుడికి శాప విముక్తి కూడా జరిగిపోయింది. మరి ఆయన విషయం సరేనండి, ఈ గజేంద్రుడేంటి? ఈ గజేంద్రుడికి ఎట్లా జ్ఞాపకం వచ్చింది? అయ్యా, ఈయన ఒక పాండ్యరాజు పూర్వజన్మలో, ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి పాండ్యరాజు. ఇతడు ఒక ఒకనాడు అగస్త్య మహర్షి తన దగ్గరకు వచ్చినప్పుడు, మంచి భక్తుడు, యజ్ఞయాగాది కర్మలు చేస్తూ ఉండేవాడు. కానీ అగస్త్యుడు అక్కడికి వచ్చినప్పుడు ఆ యజ్ఞయాగాది కర్మల్లో పడి, కర్మ కర్మల్లో ఉండే తమాషా ఇది, ఆ కర్మ సుడిగుండంలో పడిపోయినటువంటి వాడు అన్నీ మర్చిపోతాడు. పాపం దాంట్లోనే ఉన్నాడు, కానీ అగస్త్య మహర్షిని గుర్తించలేదు, ఆయన గురువైనటువంటి అగస్త్య మహర్షిని గుర్తించలేదు. వీడు పెద్దలు వచ్చినప్పుడు కూడాను ఈ విధంగా జడుల్లాగా ఉండాడు గనక రేపు ఆ జడత్వంతోనే వీడు ఒక ఏనుగ్గా పుడతాడు, గజేంద్రుడిగా పుడతాడని చెప్పేసి ఆయన శాపం పెట్టాడు. అప్పుడు మళ్ళీ ఈయన ప్రార్థన చేస్తే నీకు సద్గతి లభిస్తుందిలే అని చెప్పి వెళ్ళాడు. ఎట్లా లభిస్తుందో తెలియదు, కానీ గజేంద్రుడు మాత్రం ఈ జన్మకు రావడం జరిగింది. కానీ ఇప్పుడు పూర్వం అంతా కూడా అంత భక్తి చేశాడు గనక, ప్లీజ్ అంత భక్తి చేశాడు గనక ప్రాణం పోయేటువంటి సమయంలో ఆ మకరి మొసలి కంప్లీట్గా లోపలికి ఈడ్చేటువంటి సమయంలో జ్ఞాపకం వచ్చింది, స్మృతి. కాబట్టి చేసినటువంటి సంకల్పాలు ఎప్పుడు వృధా పోవు, చేసినటువంటి భక్తి ఎప్పుడు వృధా కాదు. అది సరైనటువంటి సమయంలో మనల్ని ఉద్ధరిస్తూనే ఉంటుంది. మనం ఎప్పుడు ఏది ఆర్జించినా ఖర్చు పెట్టుకోవడం కాకుండా కొంత బ్యాంకులో వేసుకున్నప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు ఆ బ్యాంకులో ఉండేటువంటి డబ్బు మనల్ని ఎట్లాగైతే రక్షిస్తూ ఉంటుందో, అట్లాగే ఖాళీ సమయాల్లో ఎప్పుడు మనకి ఏ పని లేకుండా ఉంటామో అప్పుడు కూర్చొని ఆ టీవీ చూడడమో, లేకపోతే ఈ పేపర్లు చూడడమో, లేకపోతే అవి మాట్లాడడమో ఇవి మాట్లాడడమో కాకుండా ఈ మాత్రం సమయం నా జీవితంలో లభ్యమైంది కనుక ఈ సమయాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, అలౌకిక కర్మ గనక ఇది మనకు డిపాజిట్ అయి ఉంటుంది. అవసరం వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు ఇది మనల్ని రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి తీరిక సమయాల్లో వృధా చేసుకోకుండా పూర్వం ఎట్లాగైతే ఆ గంధర్వుడు ఇంద్రద్యుమ్నుడు అనేటువంటి గంధర్వుడు చేసుకున్నటువంటి భక్తి యొక్క ఫలంగా గజేంద్రుడుగా వచ్చినప్పటికి కూడాను సరైనటువంటి సమయంలో స్మృతి కలిగి భగవంతుని ప్రార్థించి ఎట్లాగైతే తరించిపోయాడో అట్లాగే భగవంతుణ్ణి ధ్యానించేటువంటి వాళ్ళు, అర్చించేటువంటి వాళ్ళు, కీర్తించేటువంటి వాళ్ళు, స్మరించేటటువంటి వాళ్ళు అందరూ కూడాను ఈ ప్రపంచంలో బుధజనులై భగవద్భక్తులై బ్రతుకును భగవన్మయంగా మార్చుకొని తరించిపోతారు అనేటువంటి సత్యాన్ని గజేంద్ర మోక్షము అనేటువంటి అద్భుతమైనటువంటి చరిత్ర మనకు తెలియజేస్తుంది.
ॐ स्वस्ति प्रजाभ्यः परिपालयन्ताम् न्यायेन मार्गेण महीं महिषाः। गोब्राह्मणेभ्यः शुभमस्तु नित्यम्। लोकाः समस्ताः सुखिनो भवन्तु। काले वर्षतु पर्जन्यः, पृथिवी सस्यशालिनी, देशोऽयं क्षोभरहितः, ब्राह्मणाः सन्तु निर्भयाः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते, पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः।